వాళ్ళు ఎవరికి తెలియని విషయాన్ని ఏదో వాళ్ళు ఏదో ప్రతి ఒక్కరు మాట్లాడుతూ బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి వైవి సుబ్బారెడ్డి గారికి ఉన్నటువంటి రిలేషన్ని అదేదో ఎత్తి పొడుస్తూ ప్రతి ఒక్కరూ దాన్నే మాట్లాడుతున్నారు. రాష్ట్రంలో ఎవరికి తెలియదు బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి కానీ వైవి సుబ్బారెడ్డి గారికి ఉన్నటువంటి రిలేషను, బావా బామర్దులు అనేది అందరికీ తెలుసు. అది ఎవరికి చెప్పాల్సిన అవసరం లే. కానీ దాన్నే స్పెసిఫిక్గా ఎనలైజ్ చేస్తూ మాట్లాడుతున్నారు, కరెక్ట్ కాదు. అదేవిధంగా మరికొంతమంది అయితే బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని సెకండ్ లైన్లో కూర్చోబెట్టారు, అదే ఇక్కడ ఉంటే ఫస్ట్ లైన్ అన్నట్టుగా మాట్లాడుతున్నారు. కొత్తగా ఉన్నటువంటి కొత్త పార్టీలో చేరినప్పుడు వాళ్ళకున్నటువంటి ప్రోటోకాల్ ప్రకారం ఫస్ట్ లైన్లో ఎవరైతే ఎలక్టెడ్ పర్సన్స్ ఉంటారో ఎంపీలు ఎమ్మెల్యేలు కూర్చుంటారు. ఆ మాత్రం కూడా తెలియకుండా ఏదో మీడియా ముందుకు వచ్చేసి మాట్లాడుతున్నారు. అదేవిధంగా ఏదో 30% దాని మీద బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కూటమిలో ఉన్నటువంటి అతని దృష్టికి వచ్చినటువంటి కొన్ని విషయాల మీద 30% లేనందువల్ల కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు జన సైనికులు. దాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూర్చొని దాన్ని కూడా సెటరేట్ చేయాలని చెప్పాడు. కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి అంతరంగిక వ్యవహారాలకు సంబంధించినటువంటి పార్టీ వ్యవహారాల గురించి కూడా వీళ్ళే మాట్లాడుతున్నారు. వైసీపీ పార్టీకి అనవసరం కదా. అక్కడేదో ఆ పాయింట్ని చీలికి దాటానికి, పార్టీలో చీలికలు దాటానికి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడటం కరెక్ట్ కాదు. అదే అట్లాగే 20 మంది కార్పొరేటర్లు తీసుకెళ్లారు, మేయర్ని ఎందుకు మార్చలేదు అంటున్నారు. మేయర్ని మారుస్తారో మార్చరో అదనేది కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తుల మధ్యది, పార్టీ మధ్యది. ఇది అది ఎవరో వ్యక్తిగతంగా చేసేటువంటి పని కాదు. ఏదైనా అందరూ కేడర్లో ఉన్నటువంటి వ్యక్తులు ఆ మాట్లాడే తీరు ఎట్లుందంటే ఎక్కబడిచే విధంగా మాట్లాడుతున్నారు. ఏదైనా ఉంటే మొగసూటిగా మాట్లాడాలా, అంతేగాని ఏదో నోటికొచ్చినట్టు మీడియా ముందుకు వచ్చాము కదా అని అందరూ నిన్నటిదాకా ఇక్కడ ఉండిపోయిన వాళ్ళమే. మేము కూడా వైసీపీలో పనిచేసాం బాలినేని శ్రీనివాసరెడ్డి నాయకత్వంలో, వాళ్ళకన్నా ఎక్కువ పనిచేసాం. ఈరోజు మేమందరం మొదటి నుంచి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వెంట తిరిగిన వాళ్ళం. ఆయన వల్ల మేము ఎంతో కొంత రాజకీయంగా ఎదుగుదలకి దోహదం చేశాడు కాబట్టి ఈ రోజున మేము బాలినేని శ్రీనివాసరెడ్డి వెంటే ఉన్నాం. ఏదైనా మాట్లాడేటప్పుడు కొద్దిగా అందరూ పెద్దోళ్ళే, సబ్జెక్టు పరంగా తెలుసుకొని మాట్లాడాలా. ఏదో వ్యాఖ్యానంగా మాట్లాడి మీరు ఇంకోటి పెడితే మేము ఇంకో ప్రెస్ మీట్ పెడతాం అంటే ప్రెస్ మీడియా ఖాళీగా ఉందనుకుంటున్నారేమో, మాకు అర్థం కావట్లా. ఏదైనా మాట్లాడేటప్పుడు పార్టీ పరంగా విమర్శలు వచ్చినప్పుడు పార్టీ పరంగా మాట్లాడుకోవాలి. అట్లా కాకుండా వ్యక్తిగతంగా కుటుంబం దాంట్లో తీసుకెళ్ళిపోయి వాళ్ళు చెల్లెలు అయితేనే కదా ఇవన్నీ మనకెందుకు, వాళ్ళ బావా బామర్దులు వ్యవహారం మనకంత అవసరమా? కాబట్టి ఇకనైనా ఏదైనా చౌకబారుతనంగా మాట్లాడితే మటుకి దానికి తగిన మూల్యం చెల్లించాల్సి వచ్చిందని తెలియజేస్తా ఉన్నా.
వైఎస్ఆర్సీపీ వాళ్ళు ప్రెస్ మీట్ పెడతా అందరు కూడా నిన్నటిదాకా ఇక్కడ వాసన ఇంట్లో తిరిగిన వాళ్ళే, వాసన కోసం ఎప్పుడు బయటకు వస్తారో అందరు తలుపు కాడ వెయిట్ చేసిన వాళ్ళే. వీళ్ళందరూ ఈరోజు రాత్రి జరిగిన ఆవిర్భావ సభలో వాసన్న మాట్లాడి అన్న గురించి వ్యక్తిగతంగా అందరూ మాట్లాడటం జరిగింది. వీళ్ళందరూ అక్కడ ప్రెస్ మీట్లో కూర్చున్న వాళ్ళందరూ మొత్తం ఎవరైతే వాళ్ళందరూ కూడా నిన్నటిదాకా ఇక్కడ అన్న కోసం ఎప్పుడు వస్తాడా అని పడిగాపులు కాసిన వాళ్ళే. ఈరోజు ఏదో వాళ్ళకి ఇన్ఛార్జీలు ఇచ్చారని లేదా మండలాల నాయకులు అని చెప్పి అన్నలేడు కదా ఆయన వెళ్ళిపోయాడు ఇంకంతా మందే పెత్తనం వచ్చిద్దని పగటికళ్ళ గంట వాళ్ళు అట్లా తిరుగుతూ ఉన్నారు. వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు కనీసం కొంతమంది అయితే మొన్న జరిగిన స్థానిక సంస్థల్లో కూడా వాళ్ళ సొంతూరులో కూడా గెలవలేకపోయారు. వాళ్ళు కూడా అన్నం గురించి మాట్లాడుతూ ఉన్నారు. దారిని పోయే ఏనుగు పోతుంటే కుక్క మరుగుతూ ఉంటాయి, అట్లానే తయారయ్యే వాళ్ళందరూ కూడా. ఏదన్నా ఉంటే పార్టీ పరంగా వాటి గురించి మాట్లాడుకోవాలి. వ్యక్తిగతంగా వాళ్ళు ఇట్లా అన్నారు, వీళ్ళు అట్లా చేశారు, మేము అవి చెప్తాం ఇవి చెప్తాం అంటే ఇక్కడ కలిసి పనిచేసిన వాళ్ళందరూ ఒకరి బొక్కల గురించి ఒకరు అందరికీ తెలుసు ఇక్కడ వాళ్ళకి. అందుకని అందరూ కూడా ఒళ్ళు జాగ్రత్త పెట్టుకుని రాజకీయ పరంగా సిద్ధాంతపరంగా ఎంతవరకు అయితే మాట్లాడతారో అంతవరకే మాట్లాడాలి. వ్యక్తిగత విమర్శలు చేస్తా వ్యక్తిగతంగా పోతే ఇక్కడ కూడా బాలినేని తరపున ఎంత దూరమైనా పోవడానికి ఇక్కడ వాళ్ళందరూ కూడా సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ, ఇంకోసారి మటుకు అన్న గురించి ఇట్లా వ్యక్తిగత అనవసరంగా మాట్లాడితే మటుకు పద్ధతిగా ఉండదని అందరికీ హెచ్చరించడం జరుగుతుంది.